నా పేరు వడ్డేపల్లి మల్లేశం. సమకాలీన సామాజిక రాజకీయ చారిత్రక అంశాలపైన మీకు వీడియోలు చేస్తూ ఉంటా. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి కొన్ని సమస్యల్లో సినీ ఇండస్ట్రీ సమస్య ప్రధానమైపోయింది. కానీ దాని మూలాలను వెతుక్కోవాల్సిన అవసరం మనకుంది. ఇవాళ నిన్న మొన్న పోలీస్ అధికారులు ప్రెస్ మీట్ పెట్టినా, మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కౌంటర్ ఇచ్చిన, అంతకుముందు జరుగుతున్నటువంటి నిన్న కూడా అల్లు అరవింద్ ప్రెస్ మీట్ పెట్టిన ఈ పరస్పర విమర్శల వెనుక ఒక బలమైనటువంటి కారణాన్ని, ప్రజల యొక్క అంధవిశ్వాసాన్ని, మూఢ నమ్మకాలను, ఒక ఉన్మాదాన్ని, ఫ్యాన్స్ పేరుతో జరుగుతున్నటువంటి మోసాన్ని మనం తెలుసుకోకపోతే ఇంకెంతో కాలం ఇలాగే మనం కొట్టుమిట్టాడక తప్పదు. ముఖ్యంగా సినిమా రంగాన్ని పరిశీలించినప్పుడు గత నలభై యాభై సంవత్సరాలకు పూర్వం చాలా స్పష్టంగా ఒక లక్ష్యంతోని, ఆలోచనతోని, సామాజిక స్పృహతోని అంశాన్ని కథాంశంగా తీసుకోవడమే కాదు, పాత్రలు పోషించిన వాళ్ళు కూడా అంత సంస్కారంగా ఉండేవి. ఆ సినిమాలను చూడడం ద్వారా పాటల్లోని మదనం, కథలోని కథనంలోని విధానం అప్పుడు సమాజాన్ని ప్రభావితం చేసింది. వాస్తవంగా ప్రజల యొక్క హితాన్ని కోరేదే సాహిత్యమైనప్పుడు ఆ సాహిత్యాన్ని ఒక మంచి మీడియా ద్వారా ప్రజలకు అందించే ఏకైక మార్గం సినిమాలు, టీవీ ప్రసారాలు కనుక అక్కడ ఎన్నుకోవాల్సిన కథాంశం చాలా బలంగా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ దానికి భిన్నంగా ఇటీవల ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా చూస్తే ఎక్కడో ఒక సినిమా తప్ప చాలా సినిమాలు కూడా ఒక దొంగతనాన్ని, మూర్ఖత్వాన్ని, మతవాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఉండి అభూత కల్పనలు సృష్టించి మొత్తం విశ్వాన్నే జయించినట్టుగా ప్రపంచానికే విజేతనని చెప్పే స్థాయి లోపల ఆడంబరాలు, సెట్టింగ్స్ పెట్టి అదే నిజమైన జీవితం అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ముందుగా మనం దాన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మనం ప్రధానమైనటువంటి అంశంలోనికి వచ్చినట్టయితే ఇక్కడ ఇటీవలి కాలంలో సినిమా నిర్మాతలు, దర్శకులు, తర్వాత వాళ్ళంతా కూడా బాగా లాభం రావాలనే ప్రయత్నంతో ఈ స్టార్ హీరోలు, సిబ్బంది బాగా వేతనం తీసుకుంటున్న కారణంగా, పరిహారాన్ని ఎక్కువ తీసుకుంటున్న కారణంగా వాళ్ళు మళ్ళీ రేట్లు పెంచాలని, తర్వాత బెనిఫిట్ షోలు నిర్వహించాలనే ఒక కుసంప్రదాయాన్ని తీసుకురావడం జరిగింది. అటువంటి సందర్భంలో అంతెందుకు, మనం ఒక సినిమా హీరో పేరుతోని సినిమా రిలీజ్ అయినాడు కనుక మామూలు కింది స్థాయిలో కూడా చూస్తున్నట్టయితే దెబ్బలు తాకడం, కింద పడడం, ప్రమాదాలు కావడం, చనిపోవడం జరిగింది. మరి అలాంటిది ఇవాళ హైదరాబాద్లో నాలుగవ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున సంధ్యా టాకీస్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక రేవతి అనేటువంటి ఒక స్త్రీ చనిపోవడం, ఆమె కొడుకు శ్రీతేజ్ అనే అతడు ఇప్పుడు ప్రస్తుతం ఇంకా ఇప్పటికీ దాదాపుగా ఇరవై రోజుల నుండి కొట్టుమిట్టాడుతూ ఇబ్బందులకు గురవుతున్నా ఇప్పటికి ఆ కుటుంబం ఆ వాళ్ళ కుటుంబాన్ని ఆ అబ్బాయి అబ్బాయిని పరామర్శించిన దాఖలా లేదు. మంత్రులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎంతోమంది పోయిండ్రు. నిన్ననే మన రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి ఇరవై ఐదు లక్షల పరిహారాన్ని కూడా ప్రకటించి ఆదుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి మానవత్వం లేనటువంటి, కేవలం గుర్తింపునే కోరుకునేటువంటి విధంగా మేము సినిమాల్లో హీరోలమే, నిజ జీవితంలో హీరోలమే అని చెప్పుకునే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి సినిమా హీరోలు, అవసరమైతే ఇతర సిబ్బంది, నటులు ఎవరైనా కూడా దాన్ని ముక్త కంఠంతోని సమాజం ఖండించవలసిన అవసరం ఉంది. అందుకే ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పింది స్పష్టంగా, మీ హీరోయిజం మా ముందు నడవదు, మీ బెనిఫిట్ షోలు మా ముందు నడవదు. ఒక్క ముఖ్యంగా పుష్ప టూ అనే సినిమాలోనే అల్లు అర్జున్ ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆ సినిమా స్టార్ట్ అయితే మూడు వందల కోట్ల రూపాయల భృతిని తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. నువ్వు ఎక్కువ తీసుకున్నావు కనుక నిర్మాతలు, దర్శకులు వాళ్ళకు జేబు నిండాలంటే విధిలేని పరిస్థితి లోపల సినిమా టికెట్లను పెంచుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి తీసుకురావడం అంటే ప్రజలను పీల్చి పిప్పి చేసి పది మంది కోసం సినిమాలను సక్సెస్ చేసే ప్రయత్నం జరుగుతుంది. కానీ వాళ్ళు నిజ జీవితంలో హీరోలు కాదు. అలాంటి వాళ్ళను ప్రజలు గుడ్డిగా అనుకరించడం, వాళ్ళ పేరుతోని మరి సంఘాలు ఏర్పాటు చేసుకోవడం, ఆ మైకం లోపల కింద పడడం, మీద పడడం, ప్రమాదాలకు గురి కావడం జరుగుతుంది. దయచేసి ప్రజలకు, యువతకు విజ్ఞప్తి ఈ సందర్భంగా ఏమిటంటే, సమకాలీన సామాజిక రాజకీయ అంశాలను, పేదరికం, నిరుద్యోగము, ఆకలి చావులు, ఆత్మహత్యలు, సమాజం నిండా ఉన్నటువంటి రుగ్మతలకు పరిష్కారాన్ని చూపే హిత మాత్రమే మనం మద్దతు ఇవ్వాలి. ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి, ఇప్పటిదాకా ప్రభుత్వాలు కూడా గుడ్డిగానే వ్యవహరించాయి, అది తెలంగాణ ప్రభుత్వమైనా ఉమ్మడి ప్రభుత్వమైనా. కానీ సినిమా సెన్సార్ బోర్డు కూడా అందులో సాన్నిహిత్యము, సాహిత్యము, ప్రేమ, తర్వాత అంతే స్థాయిలో సామాజిక ప్రయోజనాన్ని ఉందా లేదా చూసి అటు సెన్సార్ బోర్డు, ఇటు ప్రభుత్వం కూడా దృష్టి సారించాలి, అనుమతించాలి. అలాగే ఇంకొక మాటలు చెప్పాలంటే ఇలా సీరియళ్ళ లోపల కూడా పేదల జీవితం లేదు, పేదల బతుకు లేదు. కిలోల కొద్ది బంగారం మెడలో వేసుకున్నటువంటి పెట్టుబడిదారి వర్గం యొక్క జీవితం తప్ప. దాన్ని కూడా ప్రభుత్వం పరిశీలించాలి. ఈ తప్పుడు విధానాలను, సినిమా హీరోల యొక్క దుందుడుకు చర్యలను ముక్త కంఠంతో ప్రజలు ఖండించాలి. ప్రభుత్వం కూడా ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడగానే నిన్న మళ్ళీ వెంటనే అల్లు అర్జున్ కూడా ప్రెస్ మీట్ మాట్లాడడం, ఇంకొక విష్ణుమూర్తి గారు అనే ఒక పోలీస్ ఆఫీసర్ స్పష్టంగా ధైర్యం చేసి మాట్లాడిండు. సినిమాలో ఉన్న అవినీతి పోలీసులను చిత్రవదకు గురి చేసినట్టుగా కథలో చూపిండ్రు. బట్టలోడు చూసి వాళ్ళ నేరస్తుగా చూపడం, వాళ్ళని కాదని మొత్తం దొంగతనంగా స్మగ్లర్గా ఎర్రచందనాన్ని దాటవేసేది. ఇదేనా నిజమైనటువంటి సాహిత్యం, ఇదేనా నిజమైన సినిమా అని ఆ విష్ణుమూర్తి గారు అనేటువంటి ఆఫీసర్ గారు చాలా ఖచ్చితంగా మాట్లాడారు. అది నాకు బాగా నన్ను చాలా నాకు సంతోషం అనిపించింది. కాబట్టి పోలీసులు కూడా దయచేసి మీకు అధికారాలు ఉన్నాయి, మీకు హక్కులున్నాయి, బాధ్యతలు నిర్వహించినప్పుడు మీకు కూడా హక్కులు ఉంటాయి. మిమ్మలను అవమానకరంగా చూపెట్టే ఏ సినిమాను కూడా మీరు ఖండించాల్సిన అవసరం ఉందని పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ జరిగినటువంటి అంతా కూడా అతి ఉత్సాహం ప్రజలది, ఆయన కూడా పట్టించుకోకపోవడం, సినిమా అయిపోయేదాకా బయటికి రానని మొండికేయడం వంటి సంఘటనల వల్లనే ఆ ప్రమాదం జరిగినట్టు, ఇలాంటి రాబోయే కాలంలో జరగకుండా ప్రభుత్వం వెంటనే కట్టడి చేసింది. ఇటువంటి భవిష్యత్తులో జరగబోవని చేసింది. ముఖ్యమంత్రికి మరొక్క మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ, సినిమా రంగం మీద ఉక్కుపాదం మోపాలి. ఇది కేవలం ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండేదే తప్ప వాళ్ళేదో అతిథులు అన్నట్టు, దైవాంశ సంభూతులు అన్నట్టుగా భావిస్తారు. ఆ హీరోయిజం అనేది నిజ జీవితంలో ఉండాలి కానీ సినిమాల్లో ఉంటే అది కానే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికీ ఆ ప్రభు ఆ కుటుంబం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలి, కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. మరొక వైపు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళకు బాధ్యతారాహిత్యంగా మరి అతనికి ఏం చూసి కేంద్ర అవార్డు ఇచ్చిండో తెలియదు కానీ ఒక దొంగ దొంగకు అవార్డు ఇవ్వడం అంటే ఎంత అవమానకరమో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కథాంశాన్ని పట్టుకోవాలి కానీ కేవలం ఇక్కడ అధికార పార్టీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడే ఉద్దేశంతో చేసినటువంటి బీజేపీ బీఆర్ఎస్ ధోరణి కూడా మనం అంతా ముక్త కంఠంతో ఖండించవలసిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.